Hi friends, welcome to gifts of the nature. First time అయితే డ్రాగన్ ఫ్రూట్ తోటలోకి వెళ్ళాము. బయట నుంచి చూడటమే కానీ తోటలోకి పోవడం ఇదే మొదటిసారి. ఈ పండ్ల సీజన్ అయితే ఇప్పుడే స్టార్ట్ అయిందంట, అందుకే ఇప్పుడిప్పుడే పూత పింద మీద ఉన్నాయి. ఇక్కడ ఉండే చెట్లు మొత్తం తైవాన్ pink dragon fruits. ఈ డ్రాగన్ ఫ్రూట్ చెట్టు పూత వేసినప్పుడు భలే అందంగా ఉంటది ఆ పూత. ఇంకా తోటలోకి పోయినప్పుడు ఒక కాయ అనేది కోసుకొని తినడం మన ఆనవాయితీ. ఎందుకంటే ఇక్కడ కోసుకొని తింటే డబ్బులు కట్టలేదు, బయటకు ఎత్తుకెళ్తే డబ్బులు కట్టాలి. నా దగ్గర కూడా డ్రాగన్ ఫ్రూట్ చెట్టు ఉంది, కానీ ఇంకా పూత కూడా వేయలేదు. ఇక్కడ మాత్రం మస్తుగా పండ్లు అయితే వచ్చేస్తున్నాయి. ఏదైనా ట్రిక్ ఉంటే చెప్పండి, నేను కూడా ట్రై చేస్తా. ఇంకా ఈ పండుకి ఆ తోలు తీస్తే లోపల చూడండి అసలు ఎంత కలర్ ఉందో. అసలు ఈ కలర్ చూస్తే ఈ పండ్లు కనాలనిపిస్తుంటది. ఈ pink dragon fruit టేస్ట్ మాత్రం నాకు బాగా నచ్చుతది. నేను చాలా సార్లు కూడా తినున్నా. కొద్దిగా సెంట్ స్మెల్ వస్తుంటది. మన అజీగాడు అయితే ఫస్ట్ తింటున్నాడు, అందుకే భయం భయంగా తింటున్నాడు వాడు. మిగిలిచ్చిన పండు కూడా నేనైతే తినేసిన. ఈ తోట అడ్రస్ వచ్చేసేటప్పటికి వాకాడు కోటకు పోయే దారిలో మధ్యలో ఉంటది ఈ షాప్ అయితే. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ ని వీళ్ళైతే కేజీ 200 లెక్కన అమ్ముతున్నారు. రోడ్డు పక్కనే ఉంటుంది షాపు, మీకు కూడా కావాలంటే తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.